మంత్రి కొండా సురేఖ మెదక్ జిల్లా నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్కును సందర్శించి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, డీఎఫ్ఓ జోజీ, నర్సాపూర్ ఆర్డీఓ మహిపాల్ రెడ్డి, ఇతర ప్రభుత్వ అధికారులతో కలిసి మంత్రి మొక్కలు నాటారు. అనంతరం అర్బన్ ఫారెస్ట్ పార్క్ పరిశీలించారు. సంబంధిత వివరాలను డీఎఫ్ఓ జోజీని అడిగి తెలుసుకున్నారు. వాచ్ టవర్ నుంచి ఫారెస్ట్ అందాలను తిలకించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నర్సాపూర్ అర్బన్ ఫారెస్ట్ పార్కును అభివృద్ధిపరిచి పర్యాటకుల సంఖ్య పెంచి పార్కుకు ఆదాయం పెంచే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. పార్కు అభివృద్ధి చేసేందుకు డీపీఆర్ తయారు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు.
గ్రీనరీ బాగుంటుంది అప్పుడు ఎక్కువ వస్తారు.
అవును,
సమ్మర్లో తక్కువ.
తక్కువ ఉంటారు. చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. మరి ముందుగా ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా మంత్రివర్గ సహచరులకు, ఎమ్మెల్యేలకు అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ కార్యక్రమంలో భాగంగానే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా చాలా కార్యక్రమాలు చేపట్టింది. నేను పర్సనల్గా ఫారెస్ట్ విజిట్ ఇన్కమ్ కూడా జనరేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు వీళ్ళకు విశ్రాంతి గృహాలు ఎట్లాగో కట్టాము, ఇంకా అడిషనల్గా కూడా ఏమైనా అవకాశం ఉంటే నేను ఒక డిపిఆర్ కూడా ప్రిపేర్ చేయించి ఒక కన్సల్టెన్సీని పెట్టి అని చెప్పి మన డిఎఫ్ఓ గారికి చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏమైనా మనం చిన్న చిన్నవి చేయగలిగితే తప్పకుండా చేద్దాము. చేయడం వలన మనము పర్యాటకులను ఆకర్షించడం వలన ఈ యొక్క దాని ఇన్కమ్ పెరగడం వలన మనం ఇంకా ముందుకు అభివృద్ధి చేసేటువంటి అవకాశం ఉంటుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.